అందరికీ నమస్కారం. నేను మీ విజయ. Gunni's Rasoiలో అందరికీ స్వాగతం, సుస్వాగతం. ఈరోజు నేను మీకు పండు మిరపకాయల పచ్చడి, నిల్వ పండు మిరపకాయల పచ్చడి చెప్తానండి. ఇది నిల్వ ఉంటుంది, సంవత్సరం అంతా ఉంటుందండి, పాడవదు అస్సలు. నేను చెప్పిన ప్రకారం చెయ్యండి. చేసారంటే సంవత్సరం అంతా ఉంటుంది. వేడి వేడి అన్నంలో కానీ కలుపుకొని తిన్నారనుకోండి, ఆహా ఏం రుచి, చాలా టేస్టీగా ఉంటుందండి. చూడండి ఇది ఎలా చేస్తారో రండి చెప్తాను. ఈరోజు నేను మీకు పండు మిరపకాయల పచ్చడి చెప్తాను. సరే, ఎంత బాగుందో, నిగనిగలాడుతూ ఉన్నాయి. ఇవి శుభ్రంగా కడుక్కొని గుడ్డపెట్టి తుడిచి ఒక అరగంట సేపు వదిలేయాలి. ఇప్పుడు ఒక చిన్న అమ్మందస్తా తీసుకోవాలి. అందులో చిన్న చిన్న ముక్కలు చేసుకొని వేసుకోవాలి. ఇది మిక్సీలో కూడా చేసుకోవచ్చు, కానీ ఇలా చేస్తే చాలా బాగుంటుంది. చిత్కా పిత్కగా అవుతుంది ఇది, మరీ మెత్తగా అయిపోదు. మిక్సీలో అయితే కొంచెం బాగా మెత్తగా అయిపోతుంది. ఇంకా ఇలా చేసుకున్నారనుకోండి ఈ రోటి పచ్చడి పెద్ద పెద్ద రోలుతో మనం చేయలేము కాబట్టి ఇలా చిన్న చిన్న రోళ్ళు పెట్టుకొని చేసుకోవచ్చు. చూడండి, ఇలా ఇలా దంచేసుకోవాలి, ఇలా మెత్తగా దంచేసుకోవాలి, మరీ కాదు. ఇదిగో చూసారా, ఇలా ఉండాలి. మిక్సీలో చేసుకున్నాం అనుకోండి మరీ ముద్దగా అయిపోతుంది, మెత్తగా అయిపోతుంది, అదంత బాగుండదు టేస్ట్కి. ఇలా ఉండాలండి. ఇప్పుడు దీన్ని నేను ఒక ప్లేట్లోకి తీసుకుంటున్నాను. ఇలా తీసుకొని పెట్టుకోవాలి. చూసారా, ఇగో ఇప్పుడు అందులోని నిమ్మకాయ సైజ్ అంత చింతపండు, ఇట్లా గింజలు తీసాను నేను, గింజలు లేవు అస్సలు. ఇది తర్వాత ఉప్పు, తగినంత ఉప్పు వేసుకోండి, మరీ ఎక్కువ కాదు. ఇదిగో ఇంత ఉప్పు వేసుకొని ఇది కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇది ఒక మిక్సీ జార్లో వేసి ఒక మాట గ్రైండ్ చేయాలి. ఇప్పుడు ఆ మిక్సీ జార్లోని కొన్ని వెల్లుల్లిపాయలు వేసుకొని నీళ్ళు లేకుండా ఇది గ్రైండ్ చేసుకోవాలి. చూసారా, ఇలా ముద్ద అవ్వాలి. అంటే మరీ పల్చగా అయిపోకూడదు, మరీ ముద్దగా అయిపోకూడదు, కొంచెం బరగ్గా ఉండాలి. కావాలంటే ఇందులో కొంచెం బెల్లం వేసుకోవచ్చు, టేస్ట్ చాలా బాగుంటుంది. కొంచెం బెల్లం వేసుకుంటే, అందరూ వేసుకోరు కానీ వేసుకుంటే మాత్రం టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసుకుని మూకుడు పెట్టుకున్నాను. అందులో పొడిగానే కొంచెం ఆవాలు, కొంచెం మెంతులు ఇవి పొడి చేసుకోవాలి. ఇంగు వేసాను. ఇది కొంచెం వేయించుకోవాలండి, పొడిగానే వేయించుకోవాలి, నూనె వేయకూడదు. వేయించుకొని ఇది గుండ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. గ్యాస్ ఆన్ చేసుకున్నాను, నూనె పెట్టుకున్నాను. నూనె కొంచెం ఎక్కువే పడుతుందండి. అందులోని పోపు వేసుకుందాము. మెంతులు, ఆవాలు, కొంచెం జీలకర్ర, ఎండుమిరపకాయలు, కరివేపాకు, 2 వెల్లుల్లి రెమ్మలు ఇవి వేసుకోవాలి. వేసుకొని పోపు వేసుకోవాలి.
ఇప్పుడు ఇంగు కూడా వేస్తున్నాను నేను. ఆవాలు చిట్పట్లాడిపోయి ఇప్పుడు ఇది దంచుకున్న మిరపకాయ పేస్టు ఇది వేసేయాలి. ఇప్పుడు నేను బౌల్లోకి తీసుకుంటాను. నూనె బయటకు వచ్చే వరకు కొంచెం కలుపుకోవాలి. ఇదిగో కలర్ చూడండి ఎంత బాగా వచ్చిందో చూసారా. ఇప్పుడు ఇది కొంచెం చల్లార పెట్టుకోవాలి. ఇదిగోటండి పండు మిరపకాయల పచ్చడి రెడీ అయిపోయింది. సరే, నిల్వ ఉంటుంది, సంవత్సరం అంతా ఉంటుందండి ఇది. ఇది బయట పెట్టుకునే తినొచ్చు, లేదా ఎక్కువ రోజులు కావాలంటే ఫ్రిడ్జ్లో పెట్టుకొని కూడా తినొచ్చు. కొంచెం కొంచెం తీసుకొని తినొచ్చు, లేదా పోపు వేయకుండా కూడా మీరు ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. ఎప్పుడు కావాలో అప్పుడు తీసుకొని కొంచెం పోపు వేసుకోండి. ఇది వేడివేడి అన్నంలో కలుపుకొని తింటే ఉంటుంది కదా, ఆహాహా చాలా బాగుంటుందండి. మరి మీరు కూడా చేసుకోండి, అందరికీ చేసి పెట్టండి. నా వీడియో నచ్చితే తప్పకుండా లైక్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం తప్పకుండా చెయ్యండి. మళ్ళీ ఇంకో వీడియోతో కలుస్తాను. అంతవరకు సెలవు.